మనల్ని ఎంతో కలతపరుస్తూ ఉన్నాయి. గత ఐదు దినాలుగా మనం ఈ భయంకరమైన వార్త విషయంలో చాలా కలత చెందాం. బైబిల్ గ్రంథం మనకి ఏం తెలియజేస్తూ ఉందంటే, దేవుడు మనకిచ్చిన బాధ్యత, రాజ్యాంగం కూడా ఇప్పుడు సహోదరులు చెప్పినట్టు మీరు ఇరవై ఐదో ఆర్టికల్లో మనం చదువుతాం. మీరు ఏ మతాన్ని అయినా స్వీకరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, ఇతరులకు అభ్యంతరం లేకుండా. ప్రవీణ్ పగడాల గారు చేసిన ఆయన డిబేట్స్ కానీ, ఆయన మాటలు కానీ, ఆయన జ్ఞానం కానీ, స్టెఫెను గురించి బైబిల్లో మనం చదువుతాం. ఎదురాడలేని జ్ఞానాన్ని స్టెఫెను కనపరిచాడు. ఈ దినాల్లో మరి సహోదరులు ప్రవీణ్ గారు ఎవరు ఎదురాడలేని డిబేట్స్ ఆయన చేశాడు. ఎవరి దగ్గర సమాధానాలు లేవు. అందుకే వాళ్ళు ఏమనుకున్నారంటే ఆయన గొంతునే శాశ్వతంగా మూసేద్దాం అనుకున్నారు. అయితే గొప్ప విషయం ఏంటంటే మరి వారి సతీమణి ఆ ఒక్క ప్రవీణ్ చనిపోతే లక్ష మంది ప్రవీణ్లు నమ్మిన వారు దేవుని స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ దినాన ఎంతో మంది యవనస్తులు ఆ ఈ కార్యం ద్వారా ఎంత ప్రేరేపించబడి, ఆయన గొప్ప మిషనరీ అండి. ఆయన దేవుని యొక్క ప్రేరేపణతో ఇండోర్ వెళ్ళాడు. ఆయన మధ్యప్రదేశ్ మూడు రోజులు ఆయన రైల్వే స్టేషన్లో పడుకొని సేవ చేసి ఆ తర్వాత అక్కడ స్థిరపడి సేవ చేశాడు. అనర్గళంగా మూడు భాషలు మాట్లాడతాడు ఆయన. హిందీలో ఆయనతో చాలా పరిచయం ఉంది మాకు. హిందీలో హిందీ బైబిల్ చేత్తో పట్టుకుని ఆయన హిందీ భాష మాట్లాడుతుంటే ఎవరు అనుకోరు ఆయన హిందీ రాదే. అంత అద్భుతమైన వరాలు దేవుడు ఇచ్చాడు. మనం మనం క్షమించే గుణమే ఉంది, కానీ ఈరోజు మనం ప్రొటెస్ట్ ఏం చేస్తున్నాం అంటే న్యాయం చేయమంటున్నాం. మన ప్రభువును కూడా, మన ప్రభువు కూడా న్యాయాధిపతి ఆయన. దావీదు పడతాడు, నాయన నువ్వు నాకు న్యాయం చేస్తావు. దేవుడు ఖచ్చితంగా న్యాయం చేసే దేవుడు ఆయన. వారు విడిచిపెట్టి వెళ్ళిన ఈ పరిచర్యను కొనసాగించడానికి ఎన్నో వందల మందిని ఆయన లేపబోతా ఉన్నాడు. మనం నమ్ముదాం, ప్రార్థన చేద్దాం. విడిచిపెట్టిన ఆ కుటుంబం కోసం ముఖ్యంగా సంఘాలన్నీ ప్రార్థన చేయాలి. చాలా పరిచర్యలు ఉన్నాయి రాజమండ్రి ఏరియాలో. శిష్యత్వపు క్యాంపులు నిర్వహిస్తున్నాడు ఆయన. అంటే చాలా మంది యవనస్తుల్ని శిష్యులుగా తయారు చేస్తున్నాడు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయనకు ఒకటే జీలు ఉంటుందండి, ఇంకే జీలు ఉండదు ఆయన. దేవుని రాజ్య విస్తరణే. ఎప్పుడైనా చూడండి, నా కింగ్, నా రాజు అంటాడు ఆయన. ఎప్పుడైనా దేవుని రాజ్యం స్థాపించబడాలని ఆయన చాలా శ్రమపడ్డాడు. అంతేకాదు మానవతావాది ఆయన. ఎప్పుడైనా మీరు చూడండి, మనిషిని మనిషిగా చూడండి, మీరు కులాలు కాదు మతాలుగా చూడాలనేది ఆయన స్లోగనే అది. కనుక ఈరోజు ఆ క్రైస్తవ లోకమంతా ఒక్కటైంది. మీరు టీవీలో చూశారు లేదో, ఈ టైంలో కాకినాడలో ఆ ఓవర్ బ్రిడ్జి కనపట్ల. అంటే ఎంత జనసంద్రమైందో చూడండి. ఆయన మరణం ఈరోజు క్రైస్తవుల్లో, దేవుని బిడ్డలు ఎంత ఐక్యతను తీసుకొచ్చిందో, ఎంతమంది భారం కలిగి ప్రార్థన చేస్తున్నారు ఈ మిషనరీ వర్క్ కొరకు. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. అది నాన్న యేసు ప్రభుకే తప్పలేదండి శ్రమలు, ఆ శిలువ మరణం. ఈరోజు మనం ఎంత అనేక మంది హతసాక్షుల ఫలితమే ఈరోజు మనం దేవుని సువార్తను నిర్భయంగా ప్రకటించగలుగుతున్నాం. కనుక ప్రార్థన పూర్వకంగా సిద్ధపడదాం. ఈరోజు మన అందరం కలిసి ఆ మరి మనం న్యాయం అడుగుదాం, ప్రభువుని అడుగుతున్నాం. అలాగే ప్రభుత్వాలు కూడా దేవుడు మనకి ఇచ్చిన న్యాయం.
మనకిచ్చిన హక్కును బట్టి ఈరోజు మనల్ని ఎంతో కలతపరుస్తూ ఉన్నాయి. గత ఐదు దినాలుగా మనం ఈ భయంకరమైన వార్త విషయంలో చాలా కలత చెందాం. బైబిల్ గ్రంథం మనకి ఏం తెలియజేస్తూ ఉందంటే, దేవుడు మనకి ఇచ్చిన బాధ్యత, రాజ్యాంగం కూడా ఇప్పుడు సహోదరులు చెప్పినట్టు మీరు ఇరవై ఐదో ఆర్టికల్లో మనం చదువుతాం, మీరు ఏ మతాన్ని అయినా స్వీకరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, ఇతరులకు అభ్యంతరం లేకుండా. ప్రవీణ్ పగడాల గారు చేసిన ఆ, ఆయన డిబేట్స్ కానీ.